హల్లెలూయా. బైబిల్ చెప్తుంది మరణము తప్పించుట యెహోవా వశం అనండి గట్టిగా. బైబిల్లో ఉంది మరణము తప్పించుట యెహోవా వశం. హల్లెలూయా. ఎంతమంది దేవుడు మరణాలు తప్పిస్తున్నాడు. యేసు ఆశ్చర్యపరం. ఈ స్వస్థత శాలు అంటే డాక్టర్లు చెప్తారు తీసుకోండి, ఇక వద్దు, ఈయన అవసరం లేదు, 2 రోజులు మీ ఇంట్లో ఉంటే అందరిని చూస్తాడు అని. ఈయన కూడా అదే పరిస్థితి, ఏమీ లేదండి. ఇక్కడికి వచ్చిన 2-3 వారాల క్రితం వచ్చారు, శరీరంలో ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. హల్లెలూయా. ఏం పేరండి?
వెంకటేశ్వర్లు అండి.
అసలు ఏమనుకున్నావు నువ్వు?
ఫస్ట్ అయితే ఇంతకుముందు చాలా అయిందండి, 9 నెలలు అలా వచ్చింది మామూలుగా జబ్బు వచ్చి.
జబ్బు వచ్చి 9 నెలలు అయింది.
9 నెలలు అవుతుంది.
ఏ ఊరి మీది?
మాది ఖమ్మం ఊర్లో, ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా దుద్దిపూడి అండి.
నాకు కూడా తెలియదు. ఖమ్మం జిల్లా ఊరు
దుద్దిపూడి అని వైరా దగ్గర.
వైరా దగ్గర. అప్పుడు ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
ఇంతకుముందు ఒకసారి వచ్చామండి, 5వ తారీఖు వచ్చా.
ఐదో ఇదే నెల
అయితే మధ్యలో కొద్దిగా మా ఇంటికాడ ఇబ్బందులు అయ్యి రాలేదు.
5వ తారీఖు వచ్చాను.
5వ తారీఖా? ఏ పరిస్థితుల్లో తీసుకొచ్చారు ఇక్కడ మీ నాన్నగారిని?
అప్పుడు నడవలేదండి అసలు.
నడవలేని పరిస్థితి అండి అసలు. నడవలేని పరిస్థితి అండి అసలు.
ఇప్పుడు ఏమన్నా నడుస్తున్నాడా?
పర్లేదండి, ఇంట్లో బయట
తిండి ఏమైనా తింటున్నాడా?
తింటున్నారండి, తిండి లేదండి అసలు.
తిండి అప్పుడు తిండి లేదా? ఎన్నాళ్ళైంది తిండి తినక మీ నాన్న?
1 నెల అవుతుందండి.
నెల రోజులు తిండి లేదు. ఎట్లా ఉన్నారంటే అసలు ఇక మాంసం కూడా లేదు ఈయనకి. అసలు నీకు నమ్మకం ఉందా? ఇక్కడికి వచ్చావు కదా,
లేదండి, అప్పుడు వచ్చి ఎత్తకొచ్చారండి ఇక్కడికి.
ఎత్తుకొచ్చారు, తిండి లేదు.
తిండి లేదు, ఇంకేం లేదండి.
ఇంకా ప్రాబ్లం ఏమేమి ఉన్నాయి?
ఈ తొంటి నొప్పి ఒకటేను, నడుము నొప్పి రెండే ఉంది ఇప్పుడు.
క్యాన్సర్ గడ్డ లివర్ మీద పోయిందా?
ఈ గడ్డ పోయిందండి, పోయింది
నేను ఈయన ఎలాంటి పొజిషన్ అంటే వీళ్ళందరూ వస్తున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు, కనీసం కాను కూడా వేసుకోవట్లేదు, అక్కడే ఉన్నారు.
పోయిందండి.
అంటే అంత గ్యారెంటీ లేని మనిషి. ఒకవేళ గ్యారెంటీ లేకపోతే, బతికించలేకపోతే నేను కానుక కూడా వద్దంటాను. ఒక కానుకితే లక్షల మంది చూస్తారు, అది వేరే విషయము. నేను అందరికీ ప్రార్థన చేస్తున్నా, స్వస్థతలు జరుగుతున్నాయి, చూస్తున్నారు. ఈయనైతే శవంలాగా తీసుకొచ్చారు, ఊపిరే ఉంది, ప్రాణమే ఉంది అంతే మనిషికి. తిండి నీళ్ళు గీళ్ళు ఏమీ లేవు. ఇక్కడేమో లివర్ మీద గెడ్డ అన్నారు. లివర్ మీద ఇది ఎక్కడ గెడ్డ?
ఇక్కడ భుజం ఇక్కడ ఉందండి.
ఇక్కడ గెడ్డ అన్నారు. ఇదేదో క్యాన్సర్ అయ్యన్నా. నేను నన్ను ఇలాగైనా పెద్ద అయినా వెంకటేశ్వరరావు అయినా మీ పేరు, నాది క్యాన్సర్ బాధ్యత నాది. ఇక్కడ ఎవరికైనా క్యాన్సర్ ఉంటే అది నాదే బాధ్యత. అర్థమైందా? తిండి కూడా తినరు కొంతమంది, క్యాన్సర్ ఉన్న వాళ్ళు తిండి తినరు. తిన్నపోయినప్పుడు ఏమైంది, వీక్ అయిపోతారు. అప్పుడు నేను ఎక్కువగా ఏం చేయలేను, దాని విధానం ఉంటుంది, నాకు తెలుస్తుంది. ఒక కానుక వేసుకోండి, నాది బాధ్యత. నా పరిస్థితులు ఎట్లున్నాయో తెలియదు, ఎందుకంటే సంవత్సరాలుగా ఎక్కువగా తిరుగుతున్నారు కాబట్టి ఇంట్లో పరిస్థితులు ఎట్లుంటాయి, డబ్బు ఉంటుంది లేకపోతే అన్నీ ఆలోచిస్తాను నేను. వాళ్ళు ఇచ్చేస్తున్నారు కదా నేను జోబులు పెట్టుకుని వాళ్ళు ఇచ్చేస్తున్నారు కదా అని చెప్పి నేను ఇచ్చాను. దానికి లెక్కలు ఉంటాయి. ఇక్కడ కానుక ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఈయన కానుక చేసుకున్న వెంటనే చిన్న ప్రార్థన చేస్తే వెళ్ళిపోండి, మళ్ళీ రండి, బాగైపోతాడు, క్యాన్సర్ నాది బాధ్యత. మళ్ళీ ఏమన్నా మందులు వేసుకున్నారా?
చేసుకోలేదు,
అవసరం లేదే. చప్పలు కొట్టండి గట్టిగా. అస్సలు సరిగ్గా కొడతలేదు బ్రదర్, చేతులు అది పెట్టుకోవద్దు.
అసలు ఆ మనిషిని ఎత్తుకుని వచ్చి శవాన్ని పడుకోబెట్టినట్టుగా పడుకోబెట్టారండి. ఏమీ లేదు. 9 నెలలుగా ఉన్న ప్రాబ్లం, ఇక్కడ గెడ్డ, ఈ కడుపులో నొప్పి, మోషన్స్ అవ్వట్లేదా? అవుతున్నాయా?
అవ్వలేదండి, అవ్వలేదు.
ఏదో
అన్నం తింటలేదు,
మంచిగా అవుతున్నాయి.
ఇప్పుడు అవుతున్నాయి. అప్పుడు ప్రాబ్లం ఉండే కదా, మోక్షం కూడా లేదు, మోక్షం అవ్వట్లేదు,
అప్పుడు లేదు, అప్పుడు మోషన్ కూడా లేదు.
అన్నం లేదండి, అందుకని
అన్నం లేదు, మోక్షం లేదు, మనిషికి ఒంట్లో శక్తి లేదు, రెండోది క్యాన్సరు, ఆ పైన గెడ్డ. నేను ఆ చేతితో కూడా పట్టుకున్నాను వెంకటేశ్వర గారు మిమ్మల్ని పడుకున్నవాడిని పడుకున్నట్లు లేపేసాను.
పట్టుకోలేదు, పట్టుకోలేదు.
అప్పటికప్పుడే శక్తి వచ్చేసింది దానికి చప్పలు కొట్టాడు. కానీ పడుకున్నవాడు పడుకున్నాడు, యేసు నామములో లే, ధైర్యం వచ్చింది వెంకటేశ్వర గారికి. వాళ్ళ కుమారుడు సొంత మేనగోళ్ళని పెళ్లి చేసుకున్నారా?
మేనగాడు
సొంత మేనగోళ్ళకి వచ్చింది ధైర్యం. నిజంగా ఈ నెల ఫస్ట్ అంటే ఇంచుమించి వాళ్ళ 3-4 వారాల క్రితం వచ్చిన మనిషి ఇవాళ ఎంత తేలిగ్గా నడవటం, ఎంత ఈజీగా స్వస్థత పొందుకోవటం, ఎటువంటి మెడిసిన్ లేకుండా.
అనుకున్నాను.
మేము చెప్తాము, మీకు నమ్మకం ఉంటే మా మాట వినేటట్టుకుంటే మెడిసిన్ వేసుకునేటట్టుకైతే ఇక్కడికి రావద్దనే చెప్తాం. లేదు 4th stage cancer విషయం చెప్తున్నా, నమ్మకం లేకపోతే ఇక్కడికి రావద్దు. మేము ఇక్కడికి వచ్చి కూడా మందులు వేసుకుంటామంటే మీరు రాకుండా ఉండటం మంచిది, అసలు ఇక్కడ ఏ కానుక ఇవ్వకుండా ఉండటం మంచిది. వచ్చారు వెళ్ళిపోండి అంతే. ఈరోజు తండ్రి ఇచ్చిన అద్భుతం, ఆయన కృప, ఇంత గొప్ప కార్యాలు జరిగిస్తున్నాయి. మరణమును మన తండ్రి జయించాడు, ఆయన బిడ్డలు కూడా అలాంటి అవకాశం ఇస్తున్నాడు. ఈ ఆశ్రయపురంలో ఈ జరుగుతున్న ఈ స్వస్థతలను బట్టి నేను దేవునికి ఎంతో కృతజ్ఞతలు. వెంకటేశ్వర గారు ఏమంటున్నారు మీ ఊరోళ్ళు నేను చూసి?
ఇప్పుడు మంచిగా ఉన్నారండి బాబు.
ఇక్కడ ఏ శాస్త్రం ఉందని చెప్పా వాళ్ళకే, మీ ఆవిడ ఎవరికి చెప్పట్లేదు అంటుంది.
<laughs>
అర్థమైందా? ఇది న్యాచురల్ పవర్. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. కాలు కూడా ఇది ఇలా తీసుకోలేకపోయాడు కదా, ఇలా ఇలా దగ్గరికి,
లెక్క.
పక్షవాతం లెక్క. ఎన్ని బాధలండి ఒక్క మనిషికి, ఎన్ని బాధలు చూడండి. తండ్రే ఇక్కడికి లేకపోతే పక్షవాతానికి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, క్యాన్సర్కి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, వీటికో డాక్టర్, ఆటికో డాక్టర్లు, ఎంతమంది డాక్టర్లు. ఇక్కడ ఒకటే డాక్టర్ వేస్తాయా, చప్పట్లు కొట్టండి. ఇక లేనే లేదు భయము. ఆమేన్. జాగ్రత్త.